ఎందుకు అలా చేస్తున్నారనేది తెలవాల.
అసలు ఇప్పుడు మాకు ఈ ఓటు వేరే వాళ్ళకి అడగ అడగటం కూడా రావట్లే నీకు. నేను ఏడుస్తా, bode prasad గారు నిలబడుతున్నారు. మూడు నాలుగు సార్లు నాకు సైకిల్కే వేయండి అనే వచ్చింది.
కొంతమంది tdp సీనియర్ లీడర్లను పక్కన పెట్టింది కదా మొత్తం ఏపీలో. అక్కడ లేని ఎమోషను ఎక్కువగా కృష్ణా జిల్లా గన్న కృష్ణా జిల్లా penamaluru లో కనిపిస్తూ ఉంది. penamaluru మాజీ శాసనసభ్యుడు bode prasadకి టికెట్ ఇవ్వకపోవడము tdp శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారు. అంటే బేసిక్గా వ్యక్తిగతంగా చాలా మంచి పేరుంది, కానీ ఎందుకు టికెట్ ఇవ్వలేదనే విషయంపై అది మిస్టరీగా మారింది అసలుగా. అంటే వీళ్ళు కదా ఆ డైజెస్ట్ కావట్లేదు, నిన్న మొన్నటి వరకు ఊహించలేదు, ఊహించని పరిణామంలా ఉంది ఇది ఎంత అని చెప్పి.
సార్ నా పేరు ప్రశాంత్ అండి. మాది penamaluru నియోజకవర్గం వణుకూరు గ్రామం అండి. మాకు bode prasad గారు గత పది సంవత్సరాల నుంచి తెలుసండి. bode prasad గారితో మాకు ఒక ఎమోషనల్ జర్నీ ఏర్పడిందండి. ఆయనకి టికెట్ లేదంటే మేము జీర్ణించుకోలేని పరిస్థితి. ఇది మేము ఇక్కడ మతాలు లేవు, కులాలు లేవు, వర్గం లేదు, అంతా ఒకటే కుటుంబం అండి, tdp కుటుంబం.
యా
చంద్రబాబు నాయుడు గారు టికెట్ టికెట్ ఇవ్వటం ఇవ్వకపోవడం వలన మేము గత మూడు రోజుల నుంచి నిద్రలేని రాత్రులు గడిపి ఇక్కడ మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
యా రెడీ, చెప్పండి, ఏమంటారు మీరు?
చెప్పండి సార్ జాఫర్ గారు.
ఊహించలేదు, ఊహించాలి జరుగుతుందని.
అసలు ఇది ఇట్లా జరుగుతుందని కల్లా కూడా అనుకోలేదండి. గత పది పదిహేను సంవత్సరాల మట్టి పార్టీ కోసం కష్టపడినటువంటి bode prasad గారు ఇవాళ ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. ఇవాళ ప్రతి ఒక్కరు ప్రజలు ఏమంటున్నారంటే bode prasad గారు అసలు మీకు అన్యాయం జరగటం ఏంటి, టికెట్ ఇవ్వటం ఏంటి అనేది ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు.
యా యా మీరేమంటారు?
మేము మా నాయకుడు చెప్పినట్టు మేము వినటానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా bode prasad గారు మాజీ శాసనసభ్యులు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, మళ్ళీ పునరాలోచన చేసేసి శాసనసభ్యుడిగా మళ్ళీ ఈయన్ని ఇస్తారని చెప్పి మేము మనసారా కోరుకుంటున్నాం.
స్టిల్ హోప్స్తోనే ఉన్నారు వీళ్ళు, మళ్ళీ టికెట్ ఇచ్చే అవకాశం ఉంది bode prasadకి అని చెప్పి. చూడ హోప్ ఏం జరుగుతుందో అని చెప్పి. కానీ ఫస్ట్ టైం నేను కూడా యాక్చువల్గా ఏంటంటే నేను కూడా ఇంతమంది ఇంటర్వ్యూ చేశాను కదా, అంటే నేను కూడా మాట్లాడలేకపోతున్నా యాక్చువల్గా ఏంటి ఇలా జరిగింది ఏంటి అని చెప్పి. అంటే ఈయనతో ఉండే ఆ రిలేషన్ అనుకోవచ్చు, అంటే మనకేలా ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది అనేది.
మేము అసలు మాటలో చెప్పలేకపోతున్నామండి. నాకు పెళ్ళైన కాడి నుంచి, నాకు తొంభై రెండులో పెళ్ళయిందండి. అప్పుడే ఆ రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ అని ఎప్పుడు తెలుగుదేశం గురించే మాట్లాడేవారు. తర్వాత ఈ ఎమ్మెల్యే అయినాక అసలు తెల్లారి నాలుగింటికే లేచి పొద్దున్నే ప్రజల్లో సైకిల్ వేసుకొని వెళ్ళి తెలుగుదేశానికే పాటుపడేవాళ్ళు. కానీ వేరే వే ఏ యావిగేషన్ ఉండేది కాదు. ఒక ఫ్యామిలీ సమ్మర్ హాలిడేస్ బయటకు వెళ్దామంటే ఈసారి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా ఇంకోసారి తీసుకెళ్తాను, ఈ ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఈ ఈ ఉన్నాయని. పెళ్ళై గెలిచినాక పంద పదిహేనో మొన్న పదిహేనులోనే మేము పర్సనల్గా ట్రిప్కి వెళ్ళింది సింగపూరు. ఈయన ఎమ్మెల్యే అయినాకండి. పాతికేళ్ళ దాకా నేను మేము ఏ ట్రిప్పు వెళ్ళాల, మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళి ఎప్పుడు పార్టీ కోసమే ఉండిపోయేవాళ్ళు. తెలుగుదేశం నా నోటెంట అడుగుతానికి కూడా మేము ఎప్పుడు నేను తెలుగుదేశం పార్టీ, మా ఆయన పోటీ చేస్తున్నారండి, తెలుగుదేశానికి అయ్యిందే అని అడుగుతున్నాను. ఇప్పుడు వేరే అడగాలన్నా కూడా నాకు రావట్లేదండి. అసలు ఏం అడగాలో నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు మేము పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసమే కష్టపడ్డాం. ఇప్పుడు కూడా ఆయన కోసమే కష్టపడుతున్నాం. ఆ కుటుంబంలో వాళ్ళు ఏం చేస్తే అది మంచి అని నమ్ముకున్నాను నేను.
ఈ ప్రసాద్ గారు మీరు చెప్పండి, ఎందుకు ఈ నిర్ణయం తీసుకుని ఉంటారు వాళ్ళు? అంటే నిర్ణయం నిర్ణయం నాకున్న ఇన్ఫర్మేషన్ పక్కన ఇప్పటికీ నిర్ణయం తీసుకోలేదు, కానీ ఆ లిస్టులో మీ పేరు లేదు అసలు.
అంటే నేను షాక్ అయ్యాను. ఎందుకనంటే నాకు అసలు సీటు రాదని ఏ రోజు నేను అనుమానించలే. నేను వర్క్ చేసుకుంటున్నాను, బయట నుంచి వచ్చే రిపోర్ట్స్ కానీ అందరూ కూడా క్యాడర్ కానీ లేకపోతే పార్టీ ఆఫీస్ నుంచి కానీ మీది బ్రహ్మాండంగా ఉందండి మీ సర్వే, ఐవీఆర్ఎస్ కూడా ఎయిటీ సిక్స్ పర్సెంట్ వచ్చిందని అందరూ చెప్తూ ఉంటే పక్కాగా మనకే అనౌన్స్ అవుద్దని అనుకున్నాం. సడన్గా ఒకరోజు ఇక్కడే మీటింగ్ జరుగుతూ ఉంటే మీకు అకామిడేట్ చేయలేకపోతున్నాం అని చెప్పన్నారని అంటే సడన్ షాక్ అయిపోయాను నేను. ఇదేంటి ఇలా ఎందుకు అంటున్నారు అని చెప్పేసి అసలుకి నాకు అసలుకి కళ్ళెంట నీళ్ళు వచ్చేసి నేను తట్టుకోలేకపోయాను.
అంటే మీరు అంటే ఎలక్షన్కు అయ్యే ఖర్చు మీరు పెట్టుకుంటానని చెప్పి చెప్పారండి యాక్చువల్గా ఎంత అవుతుందో అనేది, అంటే నిజమే అదే కదా అంత అని చెప్పి.
నేను అంటే ఫైనాన్షియల్గా కొంచెం నేను వ్యాపారాలు అవి లేకపోయినా ఇప్పటి వరకు కూడా జిల్లాలో దేహి అని ఒక్కడిని కూడా అడగకుండా అన్ని కార్యక్రమాలు చేసుకున్నా. ఈరోజు సీటు రాలేదు అనేసరికి అందరూ కూడా వచ్చి మేము ఇస్తాం, మీరు పోటీ చేయండి, డబ్బులు లేవనే రీజన్తో ఎందుకండి పార్టీని పార్టీని పోగొట్టుకుంటారని ప్రతి ఒక్కరూ సానుభూతి చేస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక పక్క దుఃఖంతో ఉన్నా కానీ వాళ్ళు వచ్చి నాకు నై మోరల్గా సపోర్ట్ చేస్తూ ఉంటే నిజంగా ఇంత నా మీద అటాచ్మెంట్ ఉందా అని చెప్పేసి మాకు ఇది అవుతా ఉంది.
ఎక్కడ ఇండికేషన్స్ కూడా మీకు ఇవ్వము అని చెప్పి ఏం లేవు కదండి మీకు?
ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాల్లో ఏ విధంగా కష్టపడ్డానో నాకు తెలుసు. ఒక పక్క కుటుంబాన్ని వదులుకున్నా, ఫ్రెండ్స్ని వదులుకున్నా, ఇరవై నాలుగు గంటలు రాజకీయం రాజకీయం అని చెప్పేసి తిరిగేసి నాకు ఒక వ్యక్తిగత జీవితం అనేది కూడా లేకుండా చేసుకున్నా. కనీసం మా అమ్మాయికి పిల్లలు ఉంటే వాళ్ళతో ఒకరోజు సరదాగా గడుపుదాం అనుకున్నా కూడా సమయాన్ని కేటాయించలేని పరిస్థితుల్లో నేను పార్టీకి సర్వీస్ చేశాను. ఎక్కడా చిన్న రిమార్క్ లేకుండా పని చేసుకున్నాను. మరి ఎందుకు అలా చేస్తున్నారని తెలవాల.
అసలు ఇప్పుడు మాకు ఈ ఓటు వేరే వాళ్ళకి అడగ అడగటం కూడా రావట్లే నీకు. నేను ఏడుస్తా, bode prasad గారు నిలబడుతున్నారు. మూడు నాలుగు సార్లు నాకు సైకిల్కే వేయండి అనే వచ్చింది. నాకు వేరే గుర్తు కూడా నాకు లేదండి.
నేను
అసలు ఆ ట్యాస్ కూడా లేదు, ఇప్పుడు కూడా లేదు. ఏం అడగాలో నాకు అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు.
ఆఖరికి చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్పా, ఏమంటే మీ పార్టీ అంటే పిచ్చండి, నాకు మీరంటే ప్రేమ అండి, నేను డెఫినెట్గా మాకు అవకాశం ఏమన్నా గెలుస్తాను, నేను నేను ఏ చిన్న నేను ఏ చిన్న తప్పు చేయలేదండి, ఎందుకంటే నన్ను ఇంత ఇది చేస్తానని కూడా అడిగాను.
మేము దేవుళ్ళని కూడా నమ్మరండి ఆయన.
మాకు ఎవరున్నా లేకపోయినా బాబు గారు ఉన్నారు అనే ధీమాతో నిన్నటి దా నిన్న పదింటి దాకా కూడా నేను అదే నమ్ముకుతూ ఉన్నాను. నాలుగింటికి పిలిస్తే మనకే చెప్తారు, మనం ఎంత కష్టపడుతున్నాం ఆయన. ఇప్పటికైనా మేము బాబు గారికే అంకితం అండి. మా కుటుంబం మొత్తం బాబు గారికే అంకితం. మేము తెలుగుదేశమే అనుకుంటున్నాం. మేము పుట్టిందే తెలుగుదేశం కోసం అండి. పుట్టినప్పుడు నాకు తెలియదు, నాకు ఒక తెలిసి నాకు పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళకి పెళ్లి చేశారండి. అప్పటి నుంచి తెలుగుదేశమే.
మాకన్నా కూడా మాకన్నా కూడా కార్యకర్తలు వచ్చి, లేదు ప్రజలు ముందు కార్యకర్తల కన్నా ప్రజలు వచ్చి మీరు మిమ్మల్ని మేము మర్చిపోలేమండి, మీరు నిలబడండి, మీరు ఇండిపెండెంట్గా పోటీ చేయండి, మేము ఓట్లు వేస్తామని చెప్తా ఉన్నారు.
నా పుట్టింటి నుంచి నేను మా నాన్నగారు అపార్ట్మెంట్లు ఇస్తే మూడు అమ్మేసి అమ్మేసేయండి ఎందుకు మీకన్నా ఎక్కువ అని నా పుట్టింటి ఆస్తి నేను అమ్ముకున్నానండి మూడు కోట్లు. ఇప్పుడు అదే ముప్పై నలభై కోట్లు. నాకు అంత ఇష్టం, నాకు ఆస్తుల మీద నమ్మకం లేదు, అసలు ప్రేమ లేదండి. ఈయనకి అంతేనండి. మా ఆస్తులు ఎన్ని అమ్ముకున్నామో ఎవరిని అడిగినా చెప్తారు, రిక్షా దొక్కే వాళ్ళు, అట్టిపళ్ళు అమ్ముకునే వాళ్ళు అందరూ చెప్తారు. ఇప్పటికీ మేము ఏ ప్రతి ఎలక్షన్కి రెండు ఎకరాలు రెండు ఎకరాలు చొప్పున మేము అమ్ముకున్నామండి. ఇప్పటికి తొమ్మిది ఎకరాలు అమ్ముకున్నాం పార్టీ కోసమే. మేము మా నాకు ఆ బాధ కూడా లేదండి.
మిగతా నాయకులతో లాగానే నాకు bode prasad గురించి తెలుసు కదా, దాదాపు ఒక పదిహేను సంవత్సరాలు తెలుసు. ఎంత చారిటీ యాక్టివిటీ చేస్తారంటే ఆయనకు tdp సంబంధించిన జనాలు, వైసీపీ సంబంధించిన జనాలు అని కాదు, ఉదయాన్నే five thirty six o'clock కూడా ఆఫీస్కి వచ్చేస్తూ ఉంటారు ఇక్కడ.
అవునండి, కాఫీ అన్నా పెట్టుకోండి, పొద్దున్నే ఆరింటికి నేను ఐదింటికి లెగలేకపోతున్నాను, అది ఒక్కటి చేయండి, మీరు తొమ్మిదింటికల్లా నేను మీకు రెడీ చేస్తాను అనేది. అది ఇప్పుడు నేర్చుకున్నారు. అది ఈ కరోనా టైంలో ఎక్కడ పడితే అక్కడ అందరికీ కూరగాయలన్నీ అవన్నీ సప్లై చేస్తా. ఆయన కరోనా మూడు సార్లు కరోనా వచ్చిందండి ఆయనకి. అప్పటి నుంచి హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చింది.
అవును, నాకు తెలిసినంత వరకు ఎవరైనా పేషెంట్లు వస్తే వ్యాక్సిన్ వేస్తా అని చెప్పి ఈయనే వేసేసేవారు వ్యాక్సిన్.
ఆయనే వేసేది. కరోనా వాళ్ళందరికీ ఆక్సిజన్ పెట్టి అవి ఉంటాయి కదా మిషన్లు, అవి పెట్టి వచ్చేవాడు. నాకు భయం వేస్తుందండి, నేను నాకు భయం వేస్తుంది, అందరికి మీరున్నారు, నాకేమన్నా అవుతే మనం ఎట్లా అనేదాన్ని. అలాంటిది ఈ రోజు మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మేము తెలుగుదేశం పార్టీని నమ్ముకున్నాం, బావగారిని నమ్ముకున్నామండి.
మీరు చెప్పలేదమ్మా మరీ డాడీ, మరీ టూ అంకిత భావంతో పనిచేయకు, ఇవన్నీ ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు అని చెప్పి మీ డాడీని.
నేనెప్పుడూ అనలేదండి. ఆయనకి అంత ప్రేమండి పార్టీ అంటే. చిన్నప్పటి నుంచి హాలిడేస్ వచ్చినియి అంటే పార్టీలో బిజీగా ఉన్నాను, కుదరట్లేదని చెప్పేవాళ్ళు. అలానే ఇంకా అలా హ్యాబిట్ అయిపోయి అలానే పెరిగామండి.
అంత పిచ్చండి మాకు పార్టీ అన్నా, ఎన్టీ రామారావు కుటుంబం అన్నా, బాబు గారు ఏదంటే అదండి.
ఎప్పుడన్నా పిల్లల్ని తీసుకురమ్మని ఫోను చేస్తారండి. వచ్చే ఆ టెన్ మినిట్స్ గ్యాప్‌లోనే ఫోనొస్తది, వెళ్ళిపోతారు. పిల్లలతో ఆడుకునే టైం గూడా ఉండదండి. ఆళ్ళు గూడా పొద్దున్నే రోజు స్కూల్‌కెళ్ళేటప్పుడు ఫేస్ టైమ్ ఫోన్ చే ఫేస్ టైమ్ కాల్ చేసి, తాత మేము స్కూల్‌కెళ్తున్నాము, సాయంత్రం వస్తాము, ఇంట్లో ఉండు అని చెప్పి అంటారండి. ఆళ్ళొచ్చే టైంకి నాన్న వెళ్ళిపోతారండి.
ఇప్పుడే వచ్చేస్తానమ్మా పది నిమిషాలు అంటారు.
ఆ పది నిమిషాలు ఏ అర్ధరాత్రి అయిద్దో కూడా తెలీదు.
కేవలం నెలలో మహా అయితే రెండు నుంచి మూడు సార్లు నాతో మాట్లాడతారు. మిగతా టైం అంతా ప్రజలతోనే గడుపుతారు నాన్న.
అంత సమయం ప్రజలు కేటాయించి కూడా మరి బాబు గారు గుర్తిస్తారని మేము అనుకుంటున్నాం తప్పకుండా. మరి వాళ్ళు చూసి మరి ఎలా అవుతుందో చూద్దాం.
మా రక్తంలో బాబు గారు తప్పితే తెలుగుదేశం పార్టీ తప్పితే ఏం లేదు.
కనీసం వ్యాపారం చేసుకోవటానికి నాన్న ఇంత డబ్బులు కావాలని నాన్న అని అడిగినా లేదు, నాకు ఈ ఎలక్షన్స్ ఖర్చు పెట్టాలి, పార్టీకి ఖర్చు పెట్టాలి అని ఎప్పుడు చెప్పేవారు. నీకు నువ్వు నువ్వు ఏదో ఒకటి చేసి తెచ్చుకో అని ఎప్పుడు రూపాయి కూడా ఆయన ఎప్పుడు వ్యాపారం పెట్టుకోవడానికి కానీ అట్లా కేవలం పార్టీకే ఎప్పుడు ఖర్చు పెడుతూ ఉండేవారు.
రెండు వేల పద్నాలుగులో జిల్లాలో హైయెస్ట్ మెజారిటీ కదండి ఈ జిల్లాలో, ఈ penamaluru కాన్స్టిట్యున్సీ ముప్పై ఆరు వేలు.
అవునండి, ముప్పై ఆరు వేలు ముప్పై ఆరు వేలు. ఇప్పుడు ఇంకా మెజారిటీతో వెళ్దామని మేము ప్లాన్ అయిపోయి ఉన్నామండి. అంతే మెజారిటీ తీసుకొస్తాం కదా.
మధ్యలో నిన్న కూడా మీకు వేరే పార్టీ వాళ్ళు కూడా మాట్లాడారంట కదా,
మాట్లాడారు కానీ ఇంకా మాకు అసలు ఇంకా ధ్యాస లేదండి అసలు.
పుట్టిన పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ నా మొదటి ఓటు కూడా మా నాన్నకే వేసాను.
లేదండి. tdp, tdp అని.
నాకు అంత తెలుగుదేశం అంతే, మా ఆయన తెలుగుదేశం అంతే, ఆ లోకంలోనే ఉంటుంది. బాబు గారే మాకు, ఆయన మా కుటుంబం అంతా తెలుగుదేశానికేనండి.
ఇప్పుడైనా పార్టీలోంచి బయటకు వచ్చేసి వైసీపీ వాళ్ళు వాళ్ళు ఫోన్ చేస్తుంటే వద్దు నాన్న మనకు tdp యే, లేదంటే ఇండివిజువల్గా నుంచుందాం, వేరే పార్టీలకు వద్దు, tdp యే లేదంటే ఇండిపెండెంట్ అంతే, అదే ఉన్నాం.
నిన్న పిలిచినట్టున్నారు కదా,
బాబు గారు తిరిగి పిలిచి మాకు సీటు కేటాయిస్తారని నమ్ముతున్నాం.
నిన్న పిలిచినట్టున్నారు కదండి, పిలిచి ఏం మాట్లాడారు సారు?
నేనైతే సాటిస్ఫై అవ్వలేదు. నేనేదో యారగెంట్గా ఉంటానని ఎవరో చెప్పారంట, అది బేస్ చేసుకుని నన్ను అడిగేసరికి నేను చాలా హర్ట్ అయ్యాను అసలు.
అరగంటే నిజంగా నేను bode prasad గురించి చాలామంది తెలియని విషయం ఏంటంటే, ఫస్ట్ టైం చూసినప్పుడు ఆయన
నేను
బాడీ లాంగ్వేజ్ బాగాలేదంటే ఇంకేం చేస్తామండి, దేవుడు
అలాగంటాడు తప్ప లోపల ఎంత చిన్న పిల్లడు మనస్తత్వం నాకు తెలుసు. యాక్చువల్గా మనకే అంత అవగాహన ఉన్నప్పుడు మీ మీద వాళ్ళకెందుకు అవగాహన ఉండదండి?
అసలు నేను డయాస్ మీద కూడా ముందు కూర్చోవడానికి ఏ రోజు ప్రయత్నం చేయను.
అవును,
ఎవరు నాకన్నా సీనియర్ వస్తే లేచి కుర్చీ ఇస్తాను. ఒకవేళ ఆడియన్స్ దగ్గరికి వెళ్ళి వర్క్ చేయాలనే ప్రయత్నం చేస్తా తప్పితే డయాస్ మీద కూడా కూర్చోవడానికి ప్రయత్నం చేయను. మరి ఆయన మనసులో ఎవరు చెప్పారో ఏంటో తెలియదు, యారగంట యారగంట ఒకే మాట మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా మరి అది ఎవరు రాంగ్ ఫీడ్ ఇచ్చారో మరి నేను ఈ రోజుకి చెప్తా ఉన్నా. నేను నా దగ్గర నా నిజ నా దగ్గర డబ్బులు కూడా అయిపోతే, నా జేబులో డబ్బులు లేకపోతే మా ఆవిడ జే డబ్బు జేబు పర్సులో డబ్బులు దాచుకుని ఉంటే తనకి లెక్క ఉండేది కాదు. బయటికి ఎక్కడన్నా చావుకో పెళ్ళికి వెళ్తే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది అని గౌక్కున పర్సులో తీసుకుని జేబులో పెట్టుకుని వెళ్ళిపోయేవాడిని. అంత ఇదిగా పార్టీ కోసం వర్క్ చేశాను.
ఎమ్మెల్సీ ఇస్తామని అలాంటి హామీలు కూడా లేవు కదా.
అసలు హామీ కాదు కదా చంద్రబాబు నాయుడు గారు అయితే నాకైతే నాకు నేనైతే హర్ట్ అయ్యాను నిన్న చాలా. కనీసం కాదు ప్రసాద్, నీకు ఏది వేరే కారణాల వలన మనం అకామిడేట్ చేయలేకపోతున్నాం అని ఒక్క మాట అంటే నేను చాలా అసలు ఎంతో నాకు ఆయన మీద గౌరవం పెరిగేది. కానీ ఆయన ఆ మాట అనకుండా నీ నువ్వు యారగెంట్ అంట, నువ్వు ఇంకా ఏదేదో మాట్లాడేసరికి నేను చాలా బాధ, నాకు బాధ వేసేసి వెంటనే మాట్లాడలేకపోయాను నేను.
బహుశా ఆయన ఆయన ఏమన్నా బిజీగా ఉన్నారో మరి పిల్ మళ్ళీ తిరిగి మళ్ళీ పిలుస్తారేమో అని ఆశిస్తున్నాను.
అసలు అసలు నేను నేను ఆ యారగెంట్ అనే దానికి నేను సమాధానం చెప్తానికి కూడా ఆయన ఇష్టపడినప్పుడు ఇంక నేనేం మాట్లాడతాను. ఈరోజు నా నాకు నేను నేను వ్యాపారం చేసుకుని ఉంటే నేను ఒక రెండు మూడు కోట్ల రూపాయల కారులో ఒక రెండు మూడు ఎకరాల్లో ఒక ఇల్లు కట్టుకొని ఒక రెండు మూడు వందల కోట్లు సంపాదించుకునేవాడిని.
నిజంగా ఆయనకున్న డెడికేషన్కి, క్యాలిబర్కి ఎక్కడో ఉండేవాళ్ళు బిజినెస్ కనుక చేస్తుంటే. At the same time politics నడిపిస్తూ బిజినెస్ని చాలా తక్కువ సమయాన్ని కేటాయిస్తూ అలాగలా ఆ వచ్చిన డబ్బును కూడా కేవలం ఇప్పుడు దాకా నాన్న బిజినెస్ చేసిన డబ్బులు ప్రతిదీ మాకు ఒక్క రూపాయి అంటే రూపాయి కూడా ఖర్చు పెట్టలే, కేవలం పాలిటిక్స్కే ఖర్చు పెట్టారు.
పాలిటిక్స్‌లోనే పెట్టారు.
What next అండి, ఏమనుకుంటున్నారు? ఇంకా పాజిటివ్గా వస్తుంది అని
నేనైతే ఇంకా లాస్ట్ మినిట్లో కూడా నాకు అవకాశం కల్పిస్తారని అనుకుంటా ఉన్నాను. తర్వాత ప్రజలు కార్యకర్తలు ఏం నిర్ణయిస్తే అది దాని ప్రకారం
ఇక్కడ దీన్ని బట్టి చూస్తూ ఉంటే నాకు ఇక్కడ మిస్కమ్యూనికేట్ అయ్యారేమో చంద్రబాబు నాయుడు గారు అనిపిస్తూ ఉంది. అది మీ గురించి రాంగ్ ఫీలింగ్ ఎవరైనా.
ఏదైనా అవ్వచ్చు. ఇప్పుడు స్వార్థపరులు ఉంటారు, దానికోసం ఒకళ్ళని బలి చేయాలంటే ఏదోటి మాట్లాడి ఉండొచ్చు. నాకు నిజంగా మొదటి రోజున లిస్టులో రానప్పుడే కార్య కార్యకర్తలందరూ ఎంతో ఉద్వేగంతో ఇక్కడ ఆఫీస్లోకి వచ్చి చాలామంది ఇచ్చేశారు. ఈరోజు సీటు అసలు రెండోసారి కూడా రా ఇవ్వట్లేదు అని అనౌన్స్ చేస్తే అందరూ కూడా చాలామంది అసలు అప్సెట్ అయిపోయారు. ఇప్పటికీ కూడా ఫోన్లు చేస్తూ ఉన్నారు, మేము మేము చనిపోతాం నీకు సీటు రాకపోతే అంటే వాళ్ళ ఉద్వేగాన్ని బయట పెడుతున్నారు. నిజంగా చనిపోతారనేది నేను అంటలేదు, కానీ వాళ్ళు వాళ్ళలో ఉన్న ఆవేదన బయటికి చెప్తా ఉన్నారు.
హోటల్ దగ్గరికి వెళ్ళి ఇలా అడగాలని ఏమని అడగాలో కూడా మాకు అసలు అర్థం కావట్లేదు.
నేను ఏనాడు బయటికి రాలేదండి. నాన్నగారికి ఇంత పెద్ద అమ్మాయి ఉందంటే ఎవరికీ తెలీదు కూడా.
చా
అలాంటిది నేను నిన్న ఫస్ట్ టైం బయటకు వచ్చాను, పిల్లల్ని వదిలేసి ఇంట్లో.
ఇప్పుడు జనాలకి ఏం సమాధానం చెప్పాలనేది పెద్ద సమస్యగా వచ్చింది అది.
మాకు అదే అర్థం కావట్లేదండి. ఏం చెప్పాలి బాబు గారు, ఏం చేయాలి మరి ఆయన ఆలోచించాలండి మా గురించి ఒకసారి.
నమస్తే, నేను మీ జాఫర్. మీకు నేను మా టీం చేసే వర్క్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కన ఉండే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు జస్ట్ ఛానల్ మీదకి వచ్చి కంటెంట్ చూసి వెళ్ళిపోతున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేయట్లేదు. దీనివల్ల ఏంటంటే మేము తయారు చేసే కంటెంట్ మీ దాకా రావట్లేదు. మా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. itlu mee jaffar.